మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం ఉప్పలపాడు ఎస్సీ కాలనీలో mpp స్కూల్లో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షురాలు నందిగాం సుజాతచే జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో సామినేని నర్సయ్య, సామినేని శ్రీనివాసరావు, నర్రా గురవరెడ్డి, పొలగని రవి, యాగంటి మల్లికార్జునరావు మరియు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులారా, ఉపాధ్యాయులు ఒక్కరే ఉన్నారు. ఈ పాలెంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఆగస్టు పదిహేను సందర్భంగా డెబ్బై ఎనిమిదవ ఆగస్టు పదిహేను కార్యక్రమంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరచు, ఆశీస్సులు కూడా. ఎందుకంటే మీరు కూడా ఒక టీచర్ అనే కాదు, పాటలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ పిల్లల్ని మీ పాఠశాల మీది అని ఆలోచన, మంది అని ఆలోచనతోటి పిల్లల్ని పంపించుకోవాలి. స్కూల్ని క్లోజ్ చేసుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవాలి. మీరు మీ మీదనే ఆధారపడి ఉంది.
అట్టయితే.
పాపం ఆమెదే ఉంది, వచ్చి చెప్తుంది, మరి రమ్మని చెప్తుంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ మహిళా తల్లులు కావచ్చు, మీరు కావచ్చు, మా స్కూలు మాది ఎలా మేము కాపాడుకోవాలా, మా పిల్లల భవిష్యత్తుని ఎట్లా కాపాడుకోవాలా, ఎలా తీర్చిదిద్దుకోవాలన్న ఆలోచన మీలో ఉండాలి. గురువుల కన్నా కూడా పేరెంట్సే మొట్టమొదటి గురువులు, తల్లిదండ్రులే మొదటి గురువులు. ఎందుకంటే మీ నడవడికను గురించి వాళ్ళు తెలుసుకుంటుంటారు పుట్టినప్పటి నుంచి.
మాటలు చెప్పినందుకు. ముందు మార్పు రావాల్సింది పేరెంట్స్ లో అండి. పిల్లలు పిల్లలు ఏముంది, పిల్లలు మట్టి ముద్ద లాంటి వాళ్ళు. మనం ఎలా మలిస్తే వాళ్ళు అలా మలుస్తారు. వాళ్ళకి మనం మంచి మార్గం చూపిస్తున్నామా, ఎలాంటి మార్గం చూపిస్తున్నామా అనేది ఫస్ట్ మీ తల్లిదండ్రుల మీద ఉంటది, తర్వాత మా గురువుల మీద ఉంటది. అది తల్లిదండ్రుల మార్పు అనేది వస్తే పిల్లలు ఆటోమేటిక్ గా ఏ తల్లి తన పిల్లలకి చెడు చేయాలని ఎవరు అనుకోరు. మీరెంత ఆరాట పడతారో మీకంటే ఒకటి ఎక్కువే ఉంటది గురువులకి, ఆ వాళ్ళని ఉన్నత స్థానంలో తీర్చిదిద్దాలి అని అనేది. కాబట్టి మార్పు అనేది ముందు మీ తల్లిదండ్రుల్లో వచ్చి మా గవర్నమెంట్ స్కూళ్ళన్నీ నిండాలని కోరుకుంటున్నానండి ఈ సందర్భంగా. అందరూ రావాలి.
జయ జయ.
ఏమ్మా, ఈడెవరబ్బాయి?
డ్రా తల్లి.
ఆహా.
ఒక్క నిమిషం సార్.
ఇదిగా సినిమా రే బుడ్డోడు తీసుకొచ్చింది.
ఎస్ఐ మాస్టారు ఇది ఎప్పటి నుంచి?
ఆమె అక్కడ గుంజుకోపోతా. పిల్లల వరకు లడ్లు వేయండి. పిల్లలకి ఇయ్యనా?
ఓకే.